నీటి గుమ్మము దేనికి సాదృశ్యమో తెలుసా? దేవుని వాక్యమునకు సాదృశ్యం. వాక్యమును పాడు చేయుట ఏ ఒక్కరి వల్ల కాదు. ఎందుకంటే ఆది యందు వాక్యముండెను, వాక్యము దేవుని యొద్ద ఉండెను, వాక్యము దేవుడై ఉండెను. ఆ వాక్యమే కృపా సత్య సంపూర్ణునిగా మన మధ్య బయలుపరచబడిను, మన మధ్య సంచరించును. ఆ వాక్యమే ప్రభు అయిన యేసుక్రీస్తు. అనేక గుమ్మాలను బాగు చేశారు, కానీ నీటి గుమ్మం మాత్రం బాగు చేయవలసిన అవసరం లేదు. ఎందుకంటే అది చెక్కు చెదరకుండా ఉంది. నీటి గుమ్మము వాక్యమునకు సాదృశ్యం. వాక్యము మనలను శుద్ధీకరిస్తుంది. ఎఫెసీయులకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయం ఇరవై ఐదవ వచనం, పురుషులారా మీరును మీ భార్యలను ప్రేమించుడి, అటువలే క్రీస్తు కూడా సంఘమును ప్రేమించి అది కలంకమైనను ముడతైనను అట్టిది మరి ఏదైనను లేక పరిశుద్ధమైనదిగాను నిర్దోషమైనదిగాను మహిమగల సంఘముగాను ఆయన తన ఎదుట దానిని నిలువబెట్టుకొనవలెనని వాక్యముతో ఉదక స్నానము చేత దానిని పవిత్రపరచి పరిశుద్ధపరచుటకై దాని కొరకు తన్ను తానును అప్పగించుకొనెను. దేవుడు మనలను పరిశుద్ధులుగాను నిర్దోషులనుగాను తీర్చుటకు దేని ద్వారా మనలను ఉదక స్నానం చేయించాడట? వాక్యము చేత మనలను ఉదక స్నానము చేయించాడు. స్నానము నీళ్ళతో చేస్తాం, కానీ దేవుడు వాక్యము అనే నీటి ద్వారా మనలను శుద్ధీకరించినట్టుగా పరిశుద్ధపరిచినట్టుగా బైబిల్లో లిఖించబడి ఉంది. వాక్యాన్ని మనం తరచుగా చదవటం ద్వారా, వాక్యాన్ని మనం ధ్యానించటం ద్వారా మనకు తెలియకుండానే మన హృదయము శుద్ధీకరించబడుతుంది. నీళ్లకు శుభ్రం చేసే తత్వం ఎలా ఉందో, మన చేతులు దేంతో కడుక్కుంటాం? నీళ్లతో కడుక్కుంటాం. మన కాళ్ళు నీళ్లతో కడుగుతాం. మన శరీరాన్ని నీళ్లతో కడుగుతాం. విడిచినటువంటి బట్టలను ఉతికినప్పుడు నీళ్లతో శుభ్రం చేస్తాం. నీళ్లకు శుభ్రం చేసేటటువంటి తత్వం ఉంది. మరి మన శరీరము పాడైనప్పుడు, మన హృదయము పాపము అనేటటువంటి మలినము అంటినప్పుడు, మన శరీరానికి పాపిష్టి మరకలు అంటినప్పుడు ఏం చేస్తే మన ప్రాణాత్మ శరీరాలకు అంటినటువంటి మలినము, అంటినటువంటి పాపము ఎలా కడగబడుతుందో తెలుసా? దేవుని వాక్యము ద్వారా.
దేవుని వాక్యానికి మన హృదయాలను శుద్ధీకరించేటటువంటి శక్తి ఉంది. నీటి గుమ్మము పాడు చేయబడలా, నీటి గుమ్మము తగలబెట్టబడలా, నీటి గుమ్మము నిక్షేపంగా ఉంది. నీటి గుమ్మము వాక్యానికి సాదృశ్యం. చాలామంది బైబిల్ని కనుమరుగు చేస్తాము అని చెప్పి సవాలు విసిరారు. బైబిల్ని ప్రజలు చదవకుండా బైబిల్ని కనుమరుగు చేస్తామని చెప్పి చాలామంది బయలుదేరారు. బైబిల్ వాస్తవం కాదు అని చెప్పి కూడా చాలామంది నిరూపించే ప్రయత్నం చేసి ఆఖరికి బైబిల్కి దాసోహం అయిపోయారు. దాంట్లో ఒకరి పేరు జాష్ మెక్డోవెల్. బైబిల్ కేవలము తప్పులతో నిండిపోయినటువంటి పుస్తకం, గ్రంథం, అది నేను నిరూపిస్తా అని చెప్పి బైబిల్లో ఉన్నటువంటి సత్యాన్ని అసత్యంగా నిరూపించటానికి తాను శతవిధాల ప్రయత్నం చేసి బైబిల్ని ఆదికాండం నుంచి ప్రకటన గ్రంథం వరకు చదివి అందులో తప్పులున్నాయి అని చెప్పి నిరూపించాలని ప్రయత్నం చేసి ఆఖరికి బైబిల్ చదువుతూ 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 ఉండగా తన తప్పులు తనకు తెలిసినాయి. తను ఎంత పాపిష్టివాడో తను గ్రహించాడు. ఆఖరికి బైబిల్లో ఉన్న దేవుడే లోకరక్షకుడని, బైబిలే సత్యమని తాను ఆఖరికి ప్రపంచానికే ఓ అద్భుతమైన పుస్తకం రాసిచ్చాడు. బైబిల్ని వ్యతిరేకించాడు. బైబిల్ తప్పు అని నిరూపించాలని ప్రయత్నం చేసి ఆఖరికి ఓడిపోయి బైబిల్లో ఉన్న దేవుడే నిజమైన దేవుడు అని చెప్పి లోకానికి చాటి చెప్పాడు. ప్రియ సహోదరి సహోదరులు, బైబిల్ని తప్పని, బైబిల్ని సమాధి చేస్తామని, బైబిల్లో ఉన్న దేవుడు అసలైన దేవుడు కాదని చాలామంది నిరూపించడానికి ప్రయత్నం చేసి ఓడిపోయారు. బైబిల్ని వ్యతిరేకించి బైబిల్ని కనుమరుగు చేస్తాం, బైబిల్ని లేకుండా చేస్తాం అని ఎవరెవరైతే ఈ భూమి మీద సవాలు చేశారో వాళ్ళందరూ కనుమరుగైపోయారు. కానీ ఏది నిలిచిందో తెలుసా? పరిశుద్ధ గ్రంథమే నేటి వరకు నిలిచి ఉంది. కారణం ఏమిటి? యెషయా గ్రంథం నలభై అధ్యాయం ఎనిమిదవ వచనం, గడ్డి ఎండిపోవును, పువ్వు వాడిపోవును, మన దేవుని వాక్యము నిత్యము నిలుచును. దేవుని వాక్యము నిత్యము నిలుస్తుంది. కాబట్టి సంగమా, నిత్యము నిలిచే వాక్యాన్ని మనం చదివితే, ధ్యానిస్తే, వాక్యానుసారంగా జీవిస్తే మనం కూడా నిత్యము నిలుస్తాం. వాక్యం నిత్యము నిలుస్తుంది. మరి మనం నిత్యము నిలవాలంటే ఆ వాక్యం మనలో ఉండాలి. పదిహేనవ అధ్యాయము మూడవ వచనం యోహాను సువార్త, నేను మీతో చెప్పిన మాటను బట్టి మీరు ఇప్పుడు పవిత్రులై ఉన్నారు. అంటే దేవుని మాట ఏం చేస్తుంది? మనల్ని పవిత్రపరుస్తుంది. దేవుని వాక్యం మనల్ని ఏం చేస్తుంది? శుద్ధీకరిస్తుంది. దేవుని వాక్యం మనల్ని ఏం చేస్తుంది? సత్యములోనికి నడిపిస్తుంది, ఆదరిస్తుంది, బలాన్నిస్తుంది, దేవుని యొక్క చిత్తాన్ని తెలియచేస్తుంది, దేవుని అడుగు జాడల్లో నడిపిస్తుంది, ప్రమాదము నుండి మనల్ని తప్పిస్తుంది. వాక్యానుసారంగా జీవించే ప్రయత్నం చేయండి. దేవుని చిత్తాన్ని నెరవేర్చండి. నిరంతరము నిలిచి ఉండే క్రైస్తవులుగా మిమ్మల్ని మీరు అప్పగించుకోవాల్సిందిగా కోరుతూ రండి, అందరం కలిసి ప్రార్థన చేద్దాం. మహాపరిశుద్ధుడు అయిన ప్రేమ కలిగిన తండ్రి, నీ సన్నిధికి వచ్చిన ఈ బిడ్డలందరినీ బట్టి మీకు వందనాలయ్యా, స్తుతులు స్తోత్రాలు నాయన. వాక్యముతో మా హృదయాన్ని మా జీవితాన్ని నింపండి నాయన. వాక్యానికి మరింత విలువ ఇచ్చే మనస్సు మాకు దయచేయండి. శరీర సంబంధమైనటువంటి ఆశీర్వాదాల కంటే ఆత్మ సంబంధమైనటువంటి ఆశీర్వాదాలు అత్యవసరం. కాబట్టి నాయన, వాక్యానుసారమైన జీవితం మాకు కావాలి. ఆ వాక్యానుసారమైన జీవితం మాకు దయచేయండి. నీకే మహిమ ఘనత ప్రభావము చెల్లిస్తూ యేసునామం పేరట ఈ ప్రార్థన సమర్పిస్తున్నాం తండ్రి, ఆమేన్.
ఈ సందేశం మీకు ఆశీర్వాదకరంగా ఉన్నట్లయితే పది మందికి షేర్ చేయండి, లైక్ చేయండి, మంచి కామెంట్ పెట్టండి. మళ్ళా రేపు కలుసుకుందాం. సెలవు.